శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్న యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు హెవెన్లీ లైట్ మినిస్ట్రీస్ తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని కీర్తిద్దాం. హల్లెలూయా. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నీ ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ, నేను ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. నేను పుట్టక ముందే నన్ను ఎన్నుకున్న ప్రేమ, నేను ఎరుగక ముందే ఏర్పరచుకున్న ప్రేమ, నేను పుట్టక ముందే నన్ను ఎన్నుకున్న ప్రేమ, నేను ఎరుగక ముందే ఏర్పరచుకున్న ప్రేమ, తన అరచేతుల్లో చెక్కుకున్న ప్రేమ, ఎదలోతుల్లో నన్ను దాచుకున్న ప్రేమ, తన అరచేతుల్లో చెక్కుకున్న ప్రేమ, ఎదలోతుల్లో నన్ను దాచుకున్న ప్రేమ. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరొక ఉదయకాలము Heavenly Light Ministries తరపున మీ అందరికీ నేను శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు ఈ ఉదయకాలము మనందరికీ గొప్ప వాగ్దానమును, ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. కీర్తన గ్రంథము తొంభై ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం మనము చదువుకొని ధ్యానించుకుందాం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతనిని తప్పించెదను. ఆమేన్, హల్లెలూయా. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప మాట. ప్రభువు మన గురించి ఇస్తున్న సాక్ష్యం అది. హల్లెలూయా. నీ గురించి ప్రభు ఈ సాక్ష్యాన్ని తెలియచేయాలి. ఈ లోకంలో భార్య భర్తను చూచి నా భర్త నన్ను ప్రేమిస్తున్నాడు, భార్య భార్యను చూచి భర్త ఈ మాట చెప్పినప్పుడు భర్త ఎంతో సంతోషిస్తాడు. అబ్బా, నా భార్య నా గురించి సాక్ష్యం ఇచ్చింది సమాజ మధ్యలో, లేకపోతే నా రక్త సంబంధుల మధ్యలో అని చాలా సంతోషిస్తుంది కదా. ఒక భర్తని ఒక భార్య తన అనేక మంది ముందు నా భర్త నన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పినప్పుడు ఆ భర్త సంతోషము చెప్పలేనంతగా ఉంటుంది. హల్లెలూయా. ఇక్కడ మనము కూడా గమనిస్తూ ఉన్నాం. దేవుడు అంటున్నాడు మనలందరినీ మనలందరూ ఏమంటున్నాడు? అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక. హల్లెలూయా. ఎవరు ఎవరిని ప్రేమిస్తున్నారు చెప్పండి? మనమంట ప్రభువుని ప్రేమిస్తూ ఉన్నాము. హల్లెలూయా. ప్రేమించటం అంటే ఏంటి? అసలు ప్రేమను మనము ఎలాగా దేవుని కొరకు చూపిస్తాము, ఎలాగా మన ప్రేమను వ్యక్తపరుస్తాము దేవునికి అనేది ముందుగా మనము తెలుసుకోవాలి. ఈ సాక్ష్యం మనకి చాలా అవసరం. దేవుడు నా పక్షమున, నా తరపున దేవుడు ఈ మాట చెప్పటం అనేది ఎంతో ధన్యకరమైన విషయము. కానీ ఆ మాట నేను చెప్పించుకోవాలి అంటే ఆ మాట అనేక మంది మనుషుల ఎదుట, దేవదూతల ఎదుట, తండ్రి ఎదుట నేను చెప్పించుకోవాలి అంటే నేను ప్రేమను క్రీస్తు పట్ల చూపించేవాడిగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. అందుకే యోహాను సువార్తలో ఒక మంచి మాట అంటున్నాడు.
మనం గమనిద్దాం. పద్నాలుగో అధ్యాయము పదిహేనో వచనము, మీరు నన్ను ప్రేమించిన ఎడల, ఏంటంట? మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలు గైకొందురు. హల్లెలూయా. అంటే ప్రేమించబడటము, ప్రేమించటము అనే రెండు గొప్ప సందర్భాలను మనం చూస్తున్నాం. మనము ప్రేమించబడి ఉన్నాము, ఇప్పుడు మనము తిరిగి క్రీస్తుని ప్రేమించే వారిగా ఉన్నాము. హల్లెలూయా. మనం ఆయన్ని ప్రేమించిన ఎడల ఆయన ఆజ్ఞలు గైకొంటామంట. హల్లెలూయా. యేసుక్రీస్తు ఎప్పుడు నీ గురించి సాక్ష్యం చెప్తాడు? అతడు నన్ను ప్రేమించుచున్నాడు అనే సాక్ష్యము ప్రభు ఎప్పుడు తెలియచేస్తాడంటే, ఎప్పుడు అది నీ గురించి ప్రజలకు కనపరచబడుతుంది, తెలియపరచబడుతుందంటే, నీవు నేను ఆయన ఆజ్ఞలను గైకొనినప్పుడు. హల్లెలూయా. నీవు నేను ఆయన ఆజ్ఞలు గైకొంటే చాలు, ఆయన మనము ప్రేమించినట్టు రుజువు చేయబడుతుంది, ప్రేమించినట్టు నిర్ధారించబడుతూ ఉంది. ఆమేన్. మరొక కిందికి వద్దాం, ఇంకా పద్నాలుగో అధ్యాయం కిందికి వద్దాం. ఇరవై ఒకటో వచనంలో ఈ విధంగా అంటున్నాడు, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనివాడు. హల్లెలూయా. ఇందాక ఏమన్నాడు? నన్ను ప్రేమించువాడు నా ఆజ్ఞలు గైకొంటాడు అన్నాడు. ఇక్కడేమంటున్నాడు? నా ఆజ్ఞలు అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. ఆమేన్. అంగీకరించటము అలాగనే గైకొనటము. నీవు నేను క్రీస్తుని ప్రేమించుచున్నాము అని ఎలాగో నిర్ధారించబడుతుంది, ఎలాగో రుజువు చేయబడుతుంది అంటే క్రీస్తు తెలియచేసిన ఆజ్ఞలను అంగీకరించటం బట్టి, ఆజ్ఞలు మనము ఒప్పుకోవటం బట్టి, ఆజ్ఞలు మనము అంగీకరిస్తూ వాటిని గైకొనటం బట్టి మనము ప్రేమిస్తున్నాము అని నిర్ధారించబడుతూ ఉంది. ఆమేన్. యోహాను సువార్తకు వద్దాం. మరొకసారి మనము యోహాను సువార్తలో ఒక మంచి మాట అంటున్నాడు, పదమూడో అధ్యాయము. ఆమేన్. ఈ పదమూడో అధ్యాయంలో ప్రభు ఈ మాట మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఈ మాట ఏమని అంటున్నాడో ఒకసారి మనం గమనిద్దాం.
ముప్పై నాలుగో వచనం, మీరు ఒకరినొకరు ప్రేమింపవలని మీకు కొత్త ఆజ్ఞనిచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులను అందరూ తెలుసుకొందురు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, యేసుక్రీస్తు ఏమంటున్నాడు? మీరు ఒకరినొకరు ప్రేమించుకోవటము, ఒకరినొకరు ప్రేమను వ్యక్తపరచుకోవటము, దాన్ని బట్టి మీరు నా శిష్యులుగా అందరూ మీ గురించి తెలుసుకుందురు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్. ఈ ఉదయకాలము ప్రభు అంటున్న మాట మీరు గమనించారా? పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చివరి భాగంలో చూడండి, ఈ విధంగా అంటున్నాడు, నేను వానిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకొందునని చెప్పాను. ఆమేన్. ఎవడైతే క్రీస్తుని ఆజ్ఞను అంగీకరించి గైకొంటాడో యేసు క్రీస్తు వానికి కనపరుచుకుంటాడు. ఆమేన్. అంటే ప్రత్యక్షపరచుకుంటాడు అనే అర్థాన్ని ఇక్కడ తెలియచేస్తుంది. మనం చదివిన తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వచనంలో అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించేదను. ఆమేన్. ఇక్కడ ఏమంటున్నాడు? నన్ను ప్రేమించువాడు నా ఆజ్ఞలను గైకొంటాడు, నన్ను ప్రేమించువాడు నా ఆజ్ఞను అంగీకరించి గైకొంటాడు, అతన్ని నేను ప్రేమించి అతన్ని నేను కనపరుచుకొందును. ఆమేన్. ఆజ్ఞలను గైకొనటం బట్టి నీకు జరిగిన ఆశీర్వాదం, నువ్వు పొందుకున్న ధన్యత ఏంటి అంటే క్రీస్తు తనకు తానుగా మనకు కనపరుచుకోవడటము. ఆమేన్. ఆయనకు ఆయనగా నీకు నాకు కనపరుచుకుంటానంటున్నాడు, నీకు నాకు ప్రత్యక్షపరచుకుంటానంటున్నాడు. ఎవరికి ప్రత్యక్షపరచుకుంటారు ఈ లోకంలో? ఆయన ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తాడో, లేకపోతే ఆయనని ఎవరు ఎక్కువగా ప్రేమిస్తారో వారికే ఆయన కనపరుచుకుంటాడు. ఆమేన్. ఈ ఉదయకాలం నేను క్రీస్తుని ఎక్కువగా ప్రేమించాను అనుకోండి, క్రీస్తుని ఎక్కువగా నేను ప్రేమించటము కనపరిచాను అనుకోండి, క్రీస్తుని ఎక్కువగా నేను ప్రేమించటము చూపించాను అనుకోండి, ఒకానొక సమయంలో ఆయన నాకు ప్రత్యక్షపరచుకుంటాడు, ఆయన తను తానుగా నాకు కనపరుచుకుంటాడు. హల్లెలూయా. తండ్రి, ఇంతకన్నా గొప్ప ధన్యత, ఇంతకన్నా గొప్ప ఆశీర్వాదం ఈ లోకంలో ఏమైనా ఉందా?
ఏమీ లేదు. దేవుడు తనకు తానుగా నీకు ప్రత్యక్షపరచబడటము, తనకు తానుగా నీకు కనపరుచుకోవటము. హల్లెలూయా. నీవు ఆయన ప్రేమించటము ఈ రోజు నుంచి ప్రారంభించు. ప్రేమించటం అంటే అర్థం ఏంటి? ఆజ్ఞలు గైకొనటం. హల్లెలూయా. ఆజ్ఞలు అంగీకరించటము. నేను ప్రేమిస్తున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన వాడు ఏమవుతాడంట? నా శిష్యుడు కానేరడు అంటున్నాడు యోహాను పత్రికలో. ఆమేన్. ఈ ఉదయకాలము మనం ప్రేమిస్తున్నామని చెప్పి మన సహోదరుని మనం ద్వేషించటానికి ఏమాత్రము మనకు హక్కు లేదు. హల్లెలూయా. మనం ఏమాత్రము ఆ విధమైన జీవితం కలిగి ఉండటానికి అవకాశమే లేదు. మనం ప్రేమించుచున్నాము అని క్రీస్తుని ఎప్పుడైతే అంటామో, ఆయన స్వారూప్యంలో ఉన్న, ఆయన పోలికలో ఉన్న మన తోటి సహోదరులను, తోటి సహోదరులను మనము ప్రేమించబద్ధులమై ఉన్నాము. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి మీ ప్రియ కుమారుడును, మా ప్రభువును, మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నీ పాద సన్నిధి చేరుచు ఉన్నాం. నువ్వు మాట్లాడిన శ్రేష్టమైన జీవపు గల మాటలను బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అవును ప్రభా, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించేదను. అవును ప్రభా, నువ్వు మమ్మల్ని తప్పించేవాడవు, నువ్వు మమ్మల్ని విడిపించేవాడవు, నువ్వు మమ్మల్ని విమోచపరిచేవాడు, నువ్వు మాకు ప్రభా క్షేమమును దయచేసేవాడు. అలాగునే ప్రభా, నిన్ను నీవు ప్రత్యక్షపరచుకునేవాడవు, నిన్ను నీవు కనపరుచుకునేవాడవు. ఈ ఉదయకాలము మాతో ప్రభా మాకు కనపరుచుకోమని అడుగుతూ ఉన్నాం, మాకు ప్రత్యక్షపరచుకోమని అడుగుతూ ఉన్నాం. నిన్ను నువ్వు ప్రభా తండ్రి మాకు చూపించుకోమని అడుగుతున్నాం. నీ మహిమను మాకు చూపించమని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ వాక్యం వింటున్న వారి జీవితంలో ప్రభా నిన్ను ప్రేమించే వారిగా, నీ ఆజ్ఞలు గైకొనే వారిగా ప్రభా నీకు వందనాలు తండ్రి. నీ ఆజ్ఞలు ప్రభా తండ్రి అంగీకరించే వారిగా వారిని నిలబెట్టమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి నీకు వందనాలు. ఒకరినొకరిని ప్రేమించుకోమంటున్నావు. ఎవరైతే ప్రభా తన సహోదరుని ద్వేషించి నేను తండ్రిని ప్రేమిస్తున్నానంటే ప్రభా అతడు నా శిష్యుడు కానేరుడను మాట్లాడుతూ ఉన్నావు. ఈ మాటలన్నిటిని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నామా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. ప్రతి ఒక్కరూ పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.